ఉమ్మడి వరంగల్, నల్గొండ, ఖమ్మం జిల్లాల పరిధిలోని గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు హక్కు కోసం హన్మకొండ జిల్లాలోని గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకున్న వారు ఓటరుగా నమోదు చేసుకోవాలని జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ సూచించారు.
గురువారం హన్మకొండ జిల్లా కలెక్టరేట్లోని జిల్లాలోని వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులతో గ్రాడ్యుయేట్ ఓటర్ నమోదు గురించి కలెక్టర్ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఉమ్మడి వరంగల్, ఖమ్మం, నల్గొండ శాసన మండలి స్థానానికి నూతనంగా ఓటరు హక్కు కల్పించేందుకు గ్రాడ్యుయేట్ ఓటర్ నమోదు కోసం ఎన్నికల కమిషన్ ఆదేశాలు జారీ చేసిందని తెలిపారు. జనవరి ఒకటి నాటికి మూడు సంవత్సరాల ముందు డిగ్రీ, డిప్లొమా, తత్సమాన విద్యార్హతను కలిగి ఉన్న గ్రాడ్యుయేట్లు ఓటర్లుగా నమోదు చేసుకోవాలని అన్నారు. ఉమ్మడి వరంగల్, నల్గొండ, ఖమ్మం జిల్లాలకు చెందిన గ్రాడ్యుయేట్లు ఓటర్గా నమోదు చేసుకునేందుకు ఇందుకు అర్హులని పేర్కొన్నారు. దేశవ్యాప్తంగా ప్రభుత్వ, ప్రభుత్వ ఆమోదిత విద్యా సంస్థల నుండి గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకున్న వారు ఓటర్గా నమోదు చేసుకోవాలని తెలిపారు. ఏ మండలానికి చెందిన గ్రాడ్యుయేట్లు ఆయా మండలంలోని తహసీల్దార్ కార్యాలయంలో సమగ్ర వివరాలతో పాటు జత చేయాల్సిన జిరాక్స్ పత్రాలను, ఓటరు నమోదు దరఖాస్తు పత్రాన్ని నయాబ్ తహసీల్దార్కు అందజేయాల్సి ఉంటుందని తెలిపారు. ఆన్లైన్ లో కూడా దరఖాస్తు ఫారాలు తీసుకోవచ్చని అన్నారు. అదేవిధంగా ఆన్లైన్ ద్వారా కూడా ఓటరు నమోదు పత్రాన్ని దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు. ఈ సమావేశంలో అదనపు కలెక్టర్ మహేందర్ జీ, కాంగ్రెస్ పార్టీ నుండి ఈవి శ్రీనివాసరావు, బీజేపీ నుండి అమరేందర్ రెడ్డి, బీఎస్పీ నుండి ఎం మణి, సిపిఎం నుండి గొడుగు వెంకట్, ఏఐఎంఐఎం నుండి సయ్యద్ ఫైజుల్లా, టీడీపీ నుండి శ్యామ్ సుందర్, వైఎస్ ఆర్సీపీ నుండి రజనీకాంత్ తదితరులు పాల్గొన్నారు.